హాయ్ ఎవ్రీవన్. అగ్నిపర్వతం రౌద్ర రూపం చూపినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న జనం ఇల్లు వాకిలి వదిలి దూరంగా వెళ్ళిపోతారు. కానీ ఇండోనేషియాలోని కావా ఈజెన్ అనే అగ్నిపర్వతం పేలినప్పుడు మాత్రం దాన్ని చూడటానికి సుదూర ప్రాంతాల నుంచి జనం వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ అగ్నిపర్వతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. కావా ఈజెన్ అగ్నిపర్వతం విస్ఫోటన సమయంలో దీనిలోంచి వచ్చే బగబగమండే మంటలు ఎర్రగా ఉండవు, ఆ జ్వాలలు నీలంగా ఉంటాయి. ఈ అగ్నిపర్వతం నుంచి సల్ఫర్ వస్తుందని స్థానికులు చెప్తారు. అది చూడటానికి చాలా అందంగా ఉంటుంది. సల్ఫర్ చాలా ఖరీదైన రసాయన మూలికం. దీన్ని చాలా వస్తువుల తయారీకి ఉపయోగిస్తారు. జావా, ఇండోనేషియా పరిశ్రమలకు దీన్ని లైఫ్ లైన్ గా భావిస్తారు. అగ్నిపర్వతంలో ప్రత్యేక లోహంతో తయారు చేసిన పైపుల్ని బిగిస్తారు. వాటి ద్వారా ఆ సల్ఫర్ బయటకు వస్తుంది. అది తర్వాత చల్లబడి బంగారు రంగులోకి మారుతుంది. ఈ గనుల్లో పనిచేసేవారు దీన్ని డెవిల్స్ గోల్డ్ అంటారు. ఇక్కడున్న చాలా మంది దీన్ని తీసే పని ద్వారా వారి జీవితాలను నెట్టుకొస్తున్నారు. కానీ దీన్ని బయటకు తీసుకురావడానికి కార్మికులు బాగా కష్టపడాల్సి వస్తుంది. డెవిల్స్ గోల్డ్ సేకరించడానికి ఇక్కడి కార్మికులు అర్ధరాత్రి నుంచే ప్రయాణం ప్రారంభిస్తారు. మోటారు సైకిళ్లలో అగ్నిపర్వతం దగ్గరికి చేరుకుంటారు. తర్వాత అక్కడి నుంచి సుమారు రెండు వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తుకి వెళ్లి అక్కడ గడ్డకట్టిన సల్ఫర్ ముక్కలను విరగ్గొడతారు. వాటిని వెదురు బుట్టల్లో నింపి భుజాలపై పెట్టుకుని కిందికి తీసుకొస్తారు. ప్రపంచంలోని సల్ఫర్ తవ్వకాలు జరిగే కొన్ని అగ్నిపర్వతాల్లో కావా ఈజెన్ ఒకటి. కానీ ఇప్పటికీ ఈ పనిని చేతులతోనే చేస్తుంటారు. పర్వతం పైకి ఎక్కిన తర్వాత సల్ఫర్ ముక్కలను విరగ్గొట్టడం ఎంత కష్టమో వాటిని తీసుకుని కిందకి దిగడం ఇంకా కష్టంగా ఉంటుంది. కార్మికులు భుజాలపై తమ శరీరం కంటే ఎక్కువ బరువును మోస్తూ ఉంటారు. ఈ బరువు వల్ల ఆ భారం వారి భుజాలపై మాత్రమే ఉండదు, వారి కాళ్లపై కూడా ఆ ప్రభావం పడుతుంది. దాంతోపాటు గాలి, నీళ్లతో సల్ఫర్ రియాక్ట్ అయినప్పుడు దాని నుండి విషపూరిత వాయువులు విడుదల అవుతాయి. అవి గాలిలో కలిసిపోయి చాలా ప్రమాదంగా మారుతుంది. అందుకే కూలీలు అగ్నిపర్వతంపై పనిచేసినంతసేపు వారి కళ్ళ నుంచి నీళ్లు దారగా కారుతూనే ఉంటాయి. ఇక్కడ పనిచేసే వారిలో ఎక్కువ మందికి శ్వాసకోశ సమస్యలు వస్తూ ఉంటాయి. చాలా మందికి ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటుంది. కార్మికులు ఎప్పుడూ దగ్గుతూనే ఉంటారు. వారి గొంతు పూర్తిగా పాడైపోతుంది. చాలా బరువున్న సల్ఫర్ ని మోయడంతో వారి భుజాలు చెక్కుకుపోతాయి, మచ్చలు వస్తాయి. చాలా గనుల్లో కార్మికులు సమయానికి ముందే పని పక్కన పెట్టి హాస్పిటల్స్ ముందు క్యూ కట్టాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఇక్కడ పనిచేసే కార్మికుల్లో చాలా మంది పేదరికం వల్ల హాస్పిటల్స్ కి వెళ్లి చికిత్స కూడా చేయించుకోలేకపోతున్నారు. కానీ ఈ కార్మికులు తమ ప్రాణాన్నే పణంగా పెట్టినా వారి పనికి తగినంత కూలీ కూడా దొరకడం లేదు. ప్రతి కార్మికుడికి రోజుకి పది నుంచి పదిహేను డాలర్లు వస్తాయి. జావాలో దూర ప్రాంతాల వరకు ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ. అందుకే ఇక్కడ పనిచేయడం తప్ప వీరికి వేరే దారి లేకుండా పోయింది. మొదట్లో వీరంతా అక్కడ వ్యవసాయ పనులకి వెళ్లేవారు. దాంట్లో వచ్చే కూలీ కూడా చాలా తక్కువగా ఉండటంతో ప్రాణాలను పణంగా పెట్టి గనుల్లో పనిచేయడమే మంచిదని వాళ్ళు భావించారు. ప్రపంచంలో అగ్నిపర్వతాలు ఉన్న చాలా ప్రాంతాలలో సల్ఫర్ తవ్వకాలు జరుగుతున్నాయి. కానీ అక్కడంతా ఈ పనులు మిషన్లతో చేస్తున్నారు. దానితో పాటు అక్కడ కార్మికుల కోసం రక్షణ ఏర్పాట్లు కూడా ఉంటాయి. కానీ ఈజెన్ అగ్నిపర్వతం చుట్టుపక్కల ప్రాంతాల్లో అలాంటి ఏర్పాట్లు ఏవీ లేవు. తమ వారసులు ఈ గనుల్లో పనిచేయకూడదనే ఇప్పుడు ఇంత కష్టానికి సిద్ధమయ్యామని ఇక్కడ పనిచేసే కార్మికులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా అఖండ భారత్ ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.